మా ఇంటి పక్కన సార్ గారు, పుల్లయ్య గారు, వీరందరూ ఉండి మాకు సాయం చేశారండి. మీరందరికీ నమస్కారం. మా అబ్బాయికి, మా మనవడికి లేవట్లేదు, మంచి ఆరోగ్యం దయచేస్తున్నారు. మీ అందరికీ వీడియో కాల్ తీసి సార్ గారు మంచిగా చేస్తున్నాడు. మీ అందరికీ నమస్కారం అండి. ఇదిగో.
సార్ గారి పక్కన, పుల్లయ్య గారి పక్కన ఉండటం మాకు చాలా మేలైందండి. మరి మీరు అందరూ మనిషి రూపంలో అనే దేవుళ్ళు కాబట్టి వీళ్ళు మా సార్ గారు నా కొడుక్కి ఎంతో ఇదిగా సాయం చేస్తున్నాడు. మరి రూపాయి కానీ ఇప్పుడు రూపాయి డబ్బులు లేవు. మేము ఒక పూట చేసుకొని తినలేని అంత పరిస్థితి మాది. మా అమ్మ గానీ నేను గానీ నా కొడుకు గానీ నేను అమిటి మరి మీరంతా దేవుళ్ళు కాబట్టి నాకు, నా కొడుక్కి, నాకు సాయం చేస్తున్నారు. అది మా సార్ గారు, మా పుల్లయ్య గారు వాళ్ళు కల్పించి చేసుకొని ఈ అవకాశం నా కొడుకుని లేపాలని వాళ్ళకి ఎంతో కుతూహలం కాబట్టి మీకు లైక్ చేశారు. చేసి నా కొడుకుని రికవర్ చేసి లేపారు. కొద్దిగా ఇంకా మీ దేవుళ్ళు లక్ష్మి వాళ్ళు కాబట్టి మమ్మల్ని నాకు ఆయన ఇంకా సాయం చేసి మీరు ఇంకా మీరు ఆయన లైక్ పెట్టబట్టి మా నా కొడుకుని లేపి మీరు ఎంతో దేవుళ్ళు ఎంత దూరం ఉన్నా గానీ మంచిగా సాయం చేస్తున్నారమ్మా. ఈ మా సార్ గారు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. మీ అందరికీ దండాలండి.
మా వెంకన్న సారు ఇంకా ఉద్యోగం, పెద్ద ఉద్యోగం రావాలా, ఇంత ఇట్లాంటి సాయాలు మంచి మంచి చేయాలా.
అవును, అవును, అవును.
మంచిగా కవర్ మాకు మా ఇళ్ళ ఉంటాం, చాలా మంచిది.
మంచి ఉద్యోగం చేయాలా,
ఇంకా పెద్ద ఉద్యోగం రావాలి, ఇట్లాంటి సహకారంగా ఇంకా కావాలా, ఇట్లాంటి ఉద్యోగం ఇంకా దీని పెద్ద కావాలా, ఇట్లాంటి సహకారం చేయాలా. వాళ్ళు మా ఎమ్మట ఉండటం చాలా మంచిది మాకు. మంచి వాళ్ళు, వాళ్ళు కుటుంబం కూడా మంచిది. అది వాళ్ళు ఆరోగ్యం బాగా చిన్నప్పటి నుంచి కష్టం చేసి వచ్చారు పైకి. అట్నే రంగా పైకి రావాలా, మంచిగా ఉండాలి, వాళ్ళు మంచిగా ఉండాలి, మమ్మల్ని కూడా కథ మంచిగా చూడాలా. అది. చెప్పు. ఆయన మాట్లాడుతున్నా. మాట్లాడుతున్నా.
కిట్టమ్మమ్మ అండి, నేను నన్ను చూసు. కిట్టమ్మమ్మ అండి, కొంచెం చూసు నన్ను. అమ్మమ్మ అండి, ఆరుగురు పిల్లలు, ఐదుగురు, నలుగురు అమ్మమ్మ, నలుగురు పిల్లలు, మనవాళ్ళు, మనవరాలు, గంపెడు పిల్లలు ఉన్నారు. అందరిని మంచిగా చూసుకుంటది. ఇలాంటి ఆమె దీవెన కూడా మీ అందరికి ఉండాలని నేను అనుకుంటున్నా. మాట్లాడమ్మమ్మ.
మా ఇంటి అమ్మటి సార్లు మంచోళ్ళమ్మ, మాకు సాయం చేస్తున్నారు. పిల్లగాడు లేకపోయినా కూడా ఆయన బట్టి బాగు చేసిండు. ఆయన లేకపోతే మాకు అసలు తెలియదు. ఎట్నో పిల్లగాడిని బాగు చేసిండు.
అవకాశం తీసుకోండి, తీసుకోండి, ఆయన బుద్ధి.
మా సారుకి మంచి ఉద్యోగం రావాలా, మంచోళ్ళు వాళ్ళు మా పక్కన ఉండాలని కోరుకుంటున్నాం సార్ని. మా సారు పోతా కోదాడ ఉంటుంటే మాకు భయం అవుతుంది పోతాడేమని. సారు మీరందరూ చల్లగా ఉండాలా, దీవెన ఉంచాలా, మీరు చల్లగా ఉండాలా సార్ అందరూ.
పూర్తిగా లేని వాళ్ళు.
ఓకే అండి, thank you అండి. మరి ఈ బాబుకి, మరి వీళ్ళ నాయనమ్మకి రెండు కాళ్ళు ఇరిగినాయండి. తర్వాత ఈ వాళ్ళ నాన్నగారికి, శేష గారికి రెండు కాళ్ళు ఇరిగితే మరి సార్ సాయం చేయండి అంటే అలాగా నేను ఒక యూట్యూబ్ లో పెట్టడం జరిగిందండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారండి. ఎవరో దేవుడు ఎక్కడో లేరండి, మీ అంత మంచి మనిషి మనసులో హృదయాలు ఉండే కాబట్టి నేనైతే హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. Thank you. ఇంకా ముందు ముందుగా ఇలాంటి పేదవాళ్ళకి ఇంకా సాయం చేస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. Thank you. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా మీకు అప్డేట్ ఇస్తున్నానండి. చూడండి, ప్రపంచవ్యాప్తంగా చూడండి. నేను కూడా కష్టపడి పైకి వచ్చానండి. నేను చిన్న చిన్న సాయం చేస్తుంటా. మీరు నా సాయం కంటే మీరు ఇంకా ఎక్కువ సాయం చేస్తారు ఆ పిల్లగాడు కాబట్టి తొందరగా రికవరీ కావాలని కూడా నేను ఆ దేవుడిని కోరుకుంటానండి. జై హనుమాన్, జై శ్రీరామ్.
మా సార్కి పెద్ద ఉద్యోగం రావాలా.
అందరూ కూడా లైక్ చేయండి. నా వీడియో నచ్చితే అమ్మమ్మ, అందరూ నా వీడియో నచ్చితే ప్రపంచవ్యాప్తంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాం. Thank you, నమస్తే.
ఇంటి చుట్టాలతో మంచిగా ఉండకపోతే అది జీవితం కాదు.
విశ్వాసం.
ఆ.